నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. విద్యార్థిని విద్యార్థులకు కూడా, చదువుకునే పిల్లలందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ మధ్యన కొందరు చాలా ఆర్థిక ఇబ్బందులతో మరి చదువులు ముందుకు సాగించలేక, ఫీజులు కట్టలేక, చాలామంది మరి విద్యార్థులు ఫీజులు కట్టలేక ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితులు మాకు నోటీస్కి రావడం జరిగింది. కనుక కొంత పిల్లల మీద స్కాలర్షిప్లు విస్తృత స్థాయిలో ప్రచారం చేద్దామని మేము సంకల్పించినాము స్వచ్ఛంద సేవా సంస్థల తరఫున. అదేవిధంగా మన చిలువేరి జయవర్ధన్ గారు, వారు కూడా సామాజిక సేవా కార్యకర్త. వారు చాలా ఈ యొక్క కరపత్రాలు కొట్టించి మరి నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ను కూడా విస్తృత ప్రచారంలో చేస్తున్నారు. వారు నిజంగా అభినందనీయులు. మేము కూడా చాలా ఇప్పుడు స్కాలర్షిప్ల గురించి ఒక దాదాపు ఒక 30 స్కాలర్షిప్లను మేము విస్తృత స్థాయిలో ప్రచారం చేద్దామని అనుకుంటున్నాము. నా పేరు వేముల మార్కండేయులు, మేము చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు. ఇంకా అనేక మంది భావసారూప్యం గల వ్యక్తులతోటి, కొన్ని వ్యాపార సంస్థలతో, వాళ్ళ యాడ్ తోటి మరి వివిధ రకాలైనటువంటి స్కాలర్షిప్లను మేము విస్తృత ప్రచారంలోకి తెస్తామని ప్రకటిస్తున్నాము. దాదాపు ఒక 30 స్కాలర్షిప్లు చాలా పేద వర్గానికి చాలా స్కాలర్షిప్లు అనేటివి ఎంతో తోడ్పడతాయి పేద విద్యార్థులకు. మరి వాళ్ళకు ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలన్నా వాళ్ళ విద్య కొరకు ఎంతో కొంత ఉపయోగపడతాయి స్కాలర్షిప్లు అనేటివి. పేద కుటుంబాలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఆర్థిక భారం కాకుండా, మరి పేద విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఆర్థిక భారం కాకుండా ఈ స్కాలర్షిప్లు ఎంతో ఉపయోగపడతాయని మేము భావించి స్వచ్ఛంద సేవా సంస్థల తరఫున ఒక మేము ఉద్యమ స్థాయిలో విశ్వ ప్రచారం చేస్తున్నాం. ప్రజల భాగస్వామ్యంతో, అందరూ పౌర సమాజం యొక్క భాగస్వామ్యంతో, స్వచ్ఛంద సంస్థలు, యువజన సంఘాలు, మరి అన్ని వర్గాల ప్రజలు, భాగస్వామ్యం గల వ్యక్తులందరితో ఒక విస్తృత స్థాయిలో మేము ప్రచారం చేస్తున్నాము. స్కాలర్షిప్లపై పేద విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మంచి స్కీమ్లు మనం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం ఉంది, చక్కని అవకాశం. మరి నేషనల్ బెనిఫిట్ స్కాలర్షిప్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. దాదాపు ఒక సంవత్సరానికి దాదాపు 12,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. 48,000 రూపాయలు పెద్ద మొత్తంలో మరి ఈ అమౌంట్ వాళ్ళకు ఉపయోగపడతాయి. ఈ నెల మరి 24వ తేదీ నాడు మరి టెస్ట్ ఉంది. ఎవరైతే ప్రభుత్వ పాఠశాల 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఉపాధ్యాయులను, హెడ్ మాస్టర్ను 8వ తరగతి నుండి చదువుతున్న విద్యార్థులు తప్పకుండా కలిసి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా అనేక అనేక స్కాలర్షిప్ల మీద కూడా మేము విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ స్కాలర్షిప్లపై మరి విస్తృత స్థాయిలో మరి కరపత్రాలు ఇట్లా ముద్రించి ప్రజల వద్దకు, విద్యార్థుల వద్దకు విస్తృత స్థాయి ప్రచారం తీసుకొని వెళ్తున్న మన మిత్రుడు చిలువేరి జయవర్ధన్ గారిని వారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాము.